హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను సొరకాయ పాలు పచ్చిమిర్చి కారం వేసి నేను సొరకాయ కూర చేస్తున్నాను. చూడండి. పోపు చేసుకోవడానికి పోపు దినుసులు వేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిగడ్డ, ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేస్తున్నా. సొరకాయ పొట్టు తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు, ఉప్పు తగినంత వేసుకోవాలి. మంట సిమ్ములో పెట్టేసుకొని ఉడకనిద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. కొత్తిమీర, ఒక 4-5 వెల్లుల్లి మిక్సీ పట్టాలి. కొత్తిమీర. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. సొరకాయ కూరలో వాటర్ ఏం వేసుకోవద్దు, వాటర్ ఆల్రెడీ వచ్చేసినాయి మగ్గిన తర్వాత. ఇప్పుడు మనము పచ్చిమిర్చి కచ్చాపచ్చా దంచినాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాం మిక్సీలో. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను.
ఇక వాటర్ చూడండి ఎంత వచ్చేసిన వాటర్ అంతా కర్రీలో అంతా మగ్గుతుంది కదా. సొరకాయలో వాటర్ ఉంటుంది, అట్లా అని చెప్పేసి వాటర్కే ఉడుకుతుంది. వాటర్ వచ్చేసేస్తాయి సొరకాయలో. మన వాటర్ అసలు వేయకూడదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిగా మగ్గనిద్దాము. పచ్చికాయల కారం మంచిగా నూనెలో వేగింది, సొరకాయ కూడా నూనెలో వేగింది కదా. ఇప్పుడు దగ్గరికి అయిన తర్వాత పాలు వేసుకుందాము. పచ్చికాయల కారం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి సొరకాయల. ఒక కప్పు పాలు పోస్తున్నాను. పాలు కాచి చల్లార్చినాను, చిక్కటి పాలు. మూత పెట్టద్దు, పాలు ఇరిగిపోతాయి కనుక. ఇప్పుడు మనం మూత పెట్టకుండానే సిమ్లో మంట పెట్టేసి నెమ్మదిగా ఉడకనిద్దాము. దగ్గరకు అయ్యే వరకు ఉడకనిద్దాం. మంట సిమ్లో పెట్టేసి నెమ్మదిగా ఉడకనియాలి ఇట్లా దగ్గరకు అయ్యే వరకు. మనము సొరకాయ కూర రసం కావాలంటే రసం ఉంచుకోవాలి, లేకపోతే మనకు గట్టిగా కావాలంటే ఇట్లా దగ్గరకు అయ్యే వరకు ఉంచుకోవాలి. మూత మాత్రం పెట్టొద్దు. ఇప్పుడు సొరకాయ కూర రెడీ అయ్యింది. స్టవ్ ఆర్పేసేసి ఒక బౌల్లోకి తీసుకుందాము. సొరకాయ కూర రెడీ అయ్యింది. నేను సొరకాయ కూర నేను చేసిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నెక్స్ట్ వీడియోలతో కలుస్తాను. బాయ్ మరి.